అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు చదివేటప్పుడు అమ్మవారు మనకి తొందరగా ప్రసన్నం కావాలనుకోండి, అంటే అమ్మవారి యొక్క కరుణ కటాక్షం మనకి తొందరగా లభ్యం కావాలి, అది మనకి తెలియాలి. అది ఎలా తెలుస్తుంది అంటే అసలు అమ్మవారు ఎలా ఏది చదివితే తొందరగా ప్రసన్నం అవుతారో తెలుసా? అమ్మవారికి స్వామివారంటే అత్యంత ప్రీతిపాత్రం. మహాపతివ్రత అయినటువంటి అమ్మవారికి శివనామాలు చెప్పినా శివస్తోత్రం చెప్పినా చాలా ఇష్టం. మరి ఇన్ని శివస్తోత్రాలలో, ఇన్ని శివనామాలలో మరి ఏ స్తోత్రం చదివితే అమ్మవారికి ఎక్కువ ఇష్టం అంటే శంభు స్తోత్రం చదివితే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. శంభు స్తోత్రాన్ని చాలా, అది కూడా చాలా రాగయుక్తంగా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను చూడండి. శంభు స్తోత్రం కనుక చదివినట్లయితే అమ్మవారు చాలా సంతృప్తి చెందుతారు. శంభు స్తోత్రం చదివాక మరి అమ్మవారిని ఆకట్టుకోవాలి అంటే ఒకే ఒక అతి ముఖ్యమైనటువంటి నామం ఉంది. ఆ నామం ఏంటంటే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో మనకి వస్తుంది ఆ అతి ముఖ్యమైనటువంటి నామం. ఆ నామాన్ని గనుక పలికామా, ఆ నామాన్ని గనుక మనం కీర్తించామా, ఆ నామాన్ని గనుక మనం జపించామా వీలైనన్ని సార్లు అమ్మవారు శీఘ్రమే అంటే శీఘ్రంగా, చాలా శీఘ్రంగా అమ్మవారు మనకి ప్రసన్నులు అవుతారు. అమ్మ మనకి ప్రసన్నం అవ్వాలి అంటే అమ్మకి నచ్చినటువంటి మాటలు మాట్లాడాలి కదా మన ఇంట్లో కూడా. అంటే అమ్మవారికి ఏ పక్షపాతము ఉండదు, కానీ కొన్నిసార్లు అమ్మవారు కూడా తనకి ఇష్టమైనటువంటి నామాలు కానీ తనకి ఇష్టమైనటువంటి నైవేద్యం కానీ పెడితే, ఆహా వీళ్ళకి మన మీద ఎంత శ్రద్ధ, ఎంత భక్తి, వీళ్ళు మన మీద ఇంతటి ప్రేమని ఇంతటి ప్రాణాన్ని పెట్టుకున్నారు కదా అని చెప్పి అమ్మవారు పొంగిపోతారు కదా. అటువంటి దివ్యమైనటువంటి నామం ఏంటంటే భద్రప్రియ అన్న నామం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే భద్రప్రియాయై నమః, ఓం శ్రీ భద్రప్రియాయై నమః. లేకపోతే ఎవరికైనా మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు కనుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం భద్రప్రియాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీం భద్రప్రియాయై నమః, లేకపోతే శ్రీ భద్రప్రియాయై నమః, శ్రీ భద్రప్రియాయై నమః. వీలైనన్ని ఎక్కువ సార్లు చాంటింగ్ చేయడం వల్ల అమ్మవారు చాలా త్వరగా ప్రసన్నులవుతారు. మీకు ఆ సంకేతాలు ఖచ్చితంగా తెలుస్తాయి. లలితా సహస్రనామం చదువుతున్న వాళ్ళకి ఇది అనుభవం. అమ్మవారి యొక్క గజ్జెల సౌండ్ వినపడడం, ఎవరో అక్కడ ఉన్నట్టుగా భావన కలగడం, ఇలాంటి కొన్ని కొన్ని మనకి తెలుస్తాయి కూడా. అందుచేత అమ్మవారికి ఇష్టమైనటువంటి శంభు స్తోత్రం, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ నామావళి, ఈ నామం భద్రప్రియాయే నమః అన్న నామం పఠిద్దాం. అమ్మవారికి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులం అవుదాం.
లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.